భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై రెండవ జన్మదిన వేడుకలను కెసిఆర్ సేవాదళం స్టేట్ ఆర్గనైజర్ మడ్డి శ్రావణ్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మాతా శిశువు ప్రభుత్వ ఆసుపత్రిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ మమతారెడ్డి పాల్గొని ఆసుపత్రి ఆవరణలో కేక్ కట్ చేసిన అనంతరం పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బాలసాని శ్రీనివాస్, దాసరి సతీష్, ఇరురాల శ్యామ్, అట్ల శ్రీనివాస్, పడాల నాగరాజు, మచ్చ మహేష్, ఆశీష్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు మా పెద్దపల్లి పట్టణంలోని వారు వారి ఆశాజ్యోతి అయిన ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో స్వచ్ఛమైన సేవలు అందించాలన్న ఉద్దేశంతో దాదాపు ఇరవై ఐదు పడకల హాస్పిటల్ని రెండు వందల పడకల హాస్పిటల్గా చేసి ఒక టీ హబ్ సెంటర్ని, ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ని అన్ని రకాలుగా సవలతులు చేసిన ఈరోజు వారి పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ అనే మాట తీసుకొని వచ్చి తెలంగాణ కోసం అనునిత్యం ఆయన కష్టపడి తెలంగాణ ప్రదాతగా నిలిచిన ఈరోజు మన తొలి ముఖ్యమంత్రి వర్యులైన చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు వారు స్థాపించిన ఈ గవర్నమెంట్ హాస్పిటల్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎన్నో కుట్రపూరితమైన రాజకీయాల మధ్యన, అలాంటి రాజకీయాల్లో కూడా దేశం మొత్తం ఆయన వైపు తిరిగి చూసే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిలో నిలిచి అన్ని రంగాల్లో నేమ్ it ఎకనామికల్గా కానీ హెల్త్ స్టాండర్డ్లో కానీ ఏ సెక్టార్లో ఆయన అగ్రగామి నిలిచిన ఆ చంద్రశేఖరరావు గారు వారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతోని సుఖ సంతోషాలతో నిలవాలని అందరం కోరుకుంటూ వారు మళ్ళీ రాజ్యాధికారం చేపట్టి ఇప్పుడు జరుగుతున్న అగాత్యాలను దూరం చేసి ప్రజలందరికీ శ్రీరామ లాంటి రక్షని వారి వారి రాజ్యాధికారంలో అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చంద్రశేఖరరావు గారి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా తొలి ముఖ్యమంత్రి వర్యులైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మా అందరి తరఫున, మా సబండ వర్గాల తరఫున అందరికీ హృదయపూర్వక కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తూ మా చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.
పెద్దపల్లిలో కెసిఆర్ సేవాదళం ఆధ్వర్యంలో మన తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు సందర్భంగా మాతా శిశు హాస్పిటల్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి గారు, తర్వాత మా టీఆర్ఎస్ నాయకులు నాయకులు పెద్దలు అందరూ హాజరవడం జరిగింది. కేసీఆర్ గారు అనేక పథకాలు అనేక రూపంలో మనకు ఇప్పుడు మాతా శిశువులు మనం జరుపుకుంటున్నామంటే అది కేసీఆర్ గారి ఘనత. కేసీఆర్ గారి కిట్లైనా కానీ, అభివృద్ధి అయినా కానీ, తర్వాత రైతు బంధు అయినా, రైతు బీమా అయినా కానీ అనేక పథకాలను ప్రవేశపెట్టిండు. మళ్ళీ మరొక్కసారి మన కేసీఆర్ గడ్డ మీదకి తీసుకురావాలని చెప్పేసి మా కేసీఆర్ సేవాదళం, మన తర్వాత మా టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులందరూ సాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇంకా రెండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం మా కేసీఆర్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.